Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఆ పులి ఒక్కటి కాదంట, ఒంటరి కాదంట, దానికి తోడుగా మరో నాలుగైదు పులులు సంచరిస్తున్నాయట. కనీసం నాలుగు పులులు అక్కడ విహరిస్తున్నాయట. వాటికి తోడుగా మరో నాలుగు చిరుతలు కూడా పరిసర ప్రాంతాల్లో సంచరిస్తూ తమ సామ్రాజ్యాన్ని విస్తరించుకుంటున్నాయట. ఎస్, అక్కడ ఉన్నది ఒకే ఒక్క పెద్ద పులి కాదు, అక్కడ అనేక పులులున్నట్టు నిర్ధారించారు. అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయకున్నా కనీసం అక్కడ నాలుగు పులులు సంచరిస్తున్నట్లు అధికారులు అనుమానిస్తున్నారు. స్థానికులైతే పక్కాగా నమ్ముతున్నారు. ఇక్కడ ఉన్నది ఒక్క పెద్ద పులి కాదు, అనేక పెద్ద పులులు సంచరిస్తున్నాయని స్థానికులు బలంగా నమ్ముతున్నారు. ఇది ఎక్కడో తెలుసా? Nirmal tigers కథ ఇది. నిర్మల్లో ఇటీవల కాలంలో అంటే nirmal పరిసర ప్రాంతాల్లోనూ, కుంటాల ఇతర గ్రామీణ ప్రాంతాల్లోనూ, పల్లె ప్రాంతాల్లోనూ పెద్ద పులి విహరిస్తున్న విషయం తెలిసిందే. ఇటీవల ఒక పెద్ద పులి రోడ్డు దాటుతుండగా ఆ రోడ్డుపై ప్రయాణిస్తున్న వాళ్ళు ఎక్కడికెక్కడ ఆగిపోయారు. కొంతమంది కార్లలో నుంచి ఆ పెద్ద పులి రోడ్డు దాటుతున్న దృశ్యాలు చిత్రీకరించారు. అంతేకాకుండా ఆ పెద్ద పులి అదే టైంలో సమీపంలోని పంట పొలాల్లో కూడా విహారం చేసింది. అప్పటిదాకా ఒకటే పులి అని అందరూ అనుకున్నారు. ఒక పులి మాత్రమే పరిసరాల్లో సంచరిస్తుంది అని అనుకుంటున్నారు. కానీ లెక్క మారింది. ఒకే పెద్ద పులి కాదు, ఉమ్మడి adilabad జిల్లాలో ఒకటికి మించి పులులు సంచరిస్తున్నట్లు దాదాపుగా నిర్ధారణ అయింది. అటవీ శాఖ అధికారులు ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించడం లేదు. ఎందుకంటే వేటగాళ్ళు ఆ పులులను వేటాడతారన్న భయం. ఎస్, అది కొంతవరకు కరెక్టే. కానీ ఒక పులి మాత్రం కాదు. adilabad జిల్లాలో, ఉమ్మడి adilabad జిల్లాలో అనేక పులులు ఇప్పుడు స్వైర విహారం చేస్తున్నాయి. ఎక్కడో ఒక చోట పులి పాద ముద్రలు కనిపిస్తున్నాయి. ఎక్కడో ఒక చోట పులి గాండ్రింపులు వినిపిస్తున్నాయి. అక్కడక్కడ పశువులపై పులులు దాడి చేస్తున్న ఘటనలు వెలుగు చూస్తున్నాయి.
అసలు ఈ పులులు ఎక్కడివి? సడన్గా nirmal పరిసరాల్లో 4 పెద్ద పులులు, మరో 4 చిరుతలున్నాయని చెప్తున్నారు. ఇవి ఎక్కడి నుంచి వచ్చాయంటే ఇవి మనకు అతిథులుగా వచ్చాయి. ఎస్, ఇవి మన గెస్టులు. మహారాష్ట్రలోని అడవుల్లోంచి ఇవి తెలంగాణలోకి ప్రవేశిస్తున్నాయి. మహారాష్ట్రలోని తడోబా వంటి దట్టమైన అటవీ ప్రాంతాల్లో అనేక పులులు సంచరిస్తున్న విషయం తెలిసిందే. అక్కడ పులులను సంరక్షిస్తున్నారు. మన దగ్గర కూడా పులుల సంరక్షణ కోసం పెద్ద ఎత్తున చర్యలు చేపడుతున్న విషయం తెలిసిందే. కానీ ఈ పులులు మహారాష్ట్ర నుంచి ఉమ్మడి adilabad జిల్లాలోకి ప్రవేశిస్తున్నాయి. వాటికి తోడుగా చిరుతలు కూడా వస్తున్నాయట. ఇవి తోడు కోసము, కొత్త సామ్రాజ్యాన్ని విస్తరించుకోవడం కోసము కారణాలు ఏమైతేనేం nirmal పరిసరాల్లో టెర్రర్ క్రియేట్ చేస్తున్నాయి. జనం హడలిపోతున్నారు. ఏ పల్లె ప్రాంతంలో ఎప్పుడు పెద్ద పులి వస్తుందో, ఎక్కడి నుంచి దాడి చేస్తుందో అంటూ nirmal ఒకటే కాదు, కుంటాల, ఉమ్మడి adilabad జిల్లాలోని అనేక పల్లె ప్రాంతాలు ఇప్పుడు పులి భయంతో వణికిపోతున్నాయి. చేసేది ఏమీ లేదు. పులులను వేటాడడం నిషిద్ధం. పులులకు హాని కలిగించొద్దు. అధికారులు పరిసర గ్రామాల్లోని పంట పొలాల దగ్గర ఉన్న కంచెలు, విద్యుత్ తీగలు అన్నీ తొలగిస్తున్నారు. పులులకు ఏమాత్రం హాని కలిగించొద్దని వార్నింగ్ ఇస్తున్నారు. ఆ పులుల సంరక్షణ కోసం పెద్ద ఎత్తున చర్యలు తీసుకుంటున్నారు. కారణాలు ఏమైతేనేం ఆ పులులు మనకు గెస్టులుగా మన ప్రాంతంలోకి వచ్చాయి. మహారాష్ట్ర నుంచి తెలంగాణలోకి, ఉమ్మడి adilabad జిల్లాలోకి అతిథులుగా వచ్చి చేరాయి. వాటిని వేటాడడం మంచిది కాదు, వాటికి హాని కలిగించొద్దు. అధికారులు చెప్తుంది 100% నిజం. అలా చేయాల్సింది కూడా. మరి జనం ఏం కావాలి? జనం ప్రాణరక్షణ గురించి ఎలాంటి చర్యలు తీసుకున్నారంటే అధికారులు జాగ్రత్తలు చెప్తున్నారు. ఎస్, అధికారులు జాగ్రత్తలు చెప్తున్నారు. ఉదయం పూట మరి తెల్లవారుజాము పొలాల్లోకి వెళ్ళరాదు. సాయంత్రం 4 కాగానే పొలాల నుంచి ఇంటికి రావాలి. ఒంటరిగా ఎవరు సంచరించొద్దు. ఇప్పుడు ఉమ్మడి adilabad జిల్లాలోని అన్ని పల్లె సీమలకు ఈ హెచ్చరికలు జారీ అయ్యాయి. జనం జాగ్రత్తగా ఉండాలని అటవీ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. మనం కూడా ఇదే కోరుకుందాం. ఆ పులులు సంరక్షించి ఆ పులులు సురక్షితంగా ఇక్కడ విహరించిన తర్వాత మళ్ళీ సొంత ప్రాంతాలకు వెళ్ళిపోవాలని, జనానికి ఎలాంటి హాని కలిగించొద్దని కోరుకుందాం.